వరుణ దేవుడు ఏ పార్టీ? టీడీపీనా, వైసీపీనా? ఎవరి పార్టీలో చేరిపోయారు? ఇదేంటి వరుణుడు పార్టీలో చేరడం ఏంటి? అర్థం కావట్లేదు కదా. వర్షాకాలంలో ఏపీలో వరుణుడి కోసం ప్రత్యేకంగా చర్చ జరుగుతుంటుంది. అదేలా, ఎందుకు, అసలు మ్యాటర్ ఏంటి? ఉమ్మడి రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఓ సందర్భంలో సరదాగా చేసిన వ్యాఖ్యలు ఆ తర్వాతి కాలంలో రాజకీయ అంశంగా మారిపోయింది. చంద్రబాబు గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన కాలంలో వర్షాలు కురవకపోవడం ఉమ్మడి రాష్ట్రంలో తీవ్ర దుర్భిక్ష పరిస్థితులు ఏర్పడ్డాయి. ఆ తర్వాత కాలంలో వైఎస్ ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురిస్తే ఆ విషయాన్ని ప్రస్తావిస్తూ వైఎస్ తన రాజకీయ ప్రత్యర్థి చంద్రబాబుపై వ్యంగ్యంగా విమర్శలు గుప్పించడానికి వరుణుడు తమ పార్టీగా చెప్పుకునేవారు. ఇక వైఎస్ తదనంతరం కూడా చంద్రబాబు ప్రత్యర్థులు ఆయన్ను విమర్శించేందుకు వరుణుణ్ణి ఒక అస్త్రంగా చేసుకునేవారు. ఈ సందర్భంగా వచ్చిన ప్రతిసారి వరుణుణ్ణి అడ్డం పెట్టుకొని విమర్శలు చేసేవారు. చంద్రబాబు ఎప్పుడు సీఎం అయినా వర్షాలు సరిగా కురవని ఒక సెంటిమెంట్ ను లేపడానికి ప్రయత్నాలు జరిగేవట. ఇకపోతే ఈ ఏడాది కురుస్తున్న వర్షాలతో వరుణుడు కూడా పార్టీ మార్చేసినట్లు కనిపిస్తుందనే సరదా వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం ఏపీలో కురుస్తున్న వర్షాలను పరిగణలోకి తీసుకుంటున్న సోషల్ మీడియా కార్యకర్తలు వరుణుడు చంద్రబాబు పార్టీలో చేరిపోయినట్లు ఉన్నాడని కామెంట్స్ చేస్తున్నారు. టీడీపీ మీడియా కూడా ఇదే విషయాన్ని హైలైట్ చేస్తుంది. అంతేకాదు, సోషల్ మీడియాలో ఈ టాపిక్ పై సరదా చర్చలు నడుస్తున్నాయి కూడా. చంద్రబాబు ఫోర్ పాయింట్ ఓ ప్రభుత్వంలో ఇది రెండో వర్షాకాలం. గత ఏడాది కూడా రాష్ట్రంలో సాధారణ వర్షాలు కురిశాయి. ఇప్పుడు కూడా నైరుతి ఋతుపవనాల సీజన్లో సాధారణం కంటే కాస్త ఎక్కువగానే వర్షపాతం నమోదైంది. ఇక ఈ నెల పదహారు నుంచి ప్రారంభమైన ఈశాన్య ఋతుపవనాల సీజన్లో కూడా అధిక వర్షపాతం నమోదయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. అంతేకాకుండా కరువు సీమ రాయలసీమలో సైతం విస్తారంగా వర్షాలు పడుతుండటంతో చంద్రబాబుకు ఆయన పార్టీ తెలుగుదేశంకి వరుణుడు టెన్షన్ వదిలేసిందన్న టాక్ వినిపిస్తుంది. నైరుతిలో కురిసిన వర్షాలు, సమర్థవంతమైన వాటర్ మేనేజ్మెంట్ వల్ల ఏపీలో ప్రస్తుత పంటల సీజన్ కూడా ఆశాజనకంగానే ఉంది. అయితే ఈశాన్య ఋతుపవనాల వల్ల కురిసే అధిక వర్షాలు పంటల దిగుబడిపై ప్రభావం చూపే అవకాశం ఉందని అంటున్నారు. ఏదేమైనా ఈ సీజన్లో కురిసిన వర్షాల వల్ల వరుణుడు కూడా చంద్రబాబు పార్టీలో చేరాడని సరదా ప్రచారం జరుగుతుంది. చంద్రబాబు రాకతో వర్షాలు కురవవనే సెంటిమెంట్ ని తుడిచేస్తారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.